ఆశ్చర్యంగా ఉందే. ఏంటి కుమార్, నీకు కూడా డబ్బు అవసరమా?
<laughs> బాగుంది. నేనేం రాజకీయ నాయకున్నా, లక్షాధికారిని. వర్షం లేదు, అందుకని వ్యవసాయం లేదు. కొంచెం కష్టాల్లో ఉన్నాను. ఇది పెట్టుకుని ఓ రెండు వేలు ఇస్తే మళ్ళీ రాగానే ఇచ్చేస్తాను.
దాందే ఉందిలే, ఇవ్వగలిగినప్పుడే ఇవ్వు. కుమార్, ఈ గొలుసు ఎక్కడ కొన్నావు?
ఏ
ఎవరో నిన్ను మోసం చేశారు. ఇది నకిలీది, ఇత్తడితో చేసి బంగారు పూత పూశారు. అయితే ఏంటి కుమార్, నేను నీకు డబ్బిస్తాను. ఇది లేకపోతే నేను నిన్ను నమ్మనా? ఇదిగో.
పర్వాలేదండి, వద్దు, నేను వస్తాను.
శెట్టి గారు,
రండి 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 రండి, నమస్కారం, కూర్చోండి.
ఇది పెట్టుకుని ఒక ఐదు వందలు ఇవ్వండి.
ఆహా, నా కొట్టుకు రాని వాళ్ళందరూ వస్తున్నారు.
ఊళ్ళో వానలు పడకపోతే నీ పంట పండినట్టే. ఇంకెవరు వచ్చారు?
మీ అల్లుడు వచ్చాడు, గొలుసు తాకట్టు పెట్టుకుని డబ్బిమ్మన్నాడు. పాపం ఎవరో ఇత్తడితో గొలుసు చేసి బంగారు పూత పూసి తన గంట కట్టారు. ఈ కాలంలో ఎవరిని నమ్ముతాం? ఎవరిని నమ్మలేం. ఇదిగోండి.
అల్లుడు, అల్లుడు,
అరే రండి మామయ్య, కూర్చోండి.
భాగ్యం లేదా?
ఉంది భాగ్యం, భాగ్యం.
రండి నాన్న.
ఏమమ్మా, ఈ పనులన్నీ నువ్వు చేయకూడదు.
అది నా దగ్గరికి రావడమే లేదు నాన్న. వాళ్ళ నాన్న పాలు పడితేనే తాగుతుంది దరిద్రం.
నోర్మై, అన్న బిడ్డను దరిద్రం అన్నా అంటే పళ్ళు రాలగొడతాను. అల్లుడు, మందలించకూడదు.
అదేదో మీరు చేస్తున్నారు కదా మావయ్య. భాగ్యం, మామయ్య కాఫీ తీసుకురా, అలాగే నాకు.
పుట్టింటి గౌరవాన్ని చాలా బాగా కాపాడుతోంది.
ఆ మాట కొంచెం గట్టిగానండి. బంగారు తల్లి, ముద్దుల తల్లి, ఏది నవ్వు నవ్వు.
అల్లుడు, కంసాలి చాలా మంచివాడని నమ్మి గొలుసు చేయమని ఇచ్చాను. దుర్మార్గుడు నా పేరు చెడగొట్టాడు.
ఈ విషయం మీకెలా తెలిసింది?
ఎలాగో తెలిసింది. ఇప్పుడు అసలు బంగారంతో చేయించుకొచ్చాను. తీసుకో బాబు.
వద్దు మావయ్య,
వాడు కాకి బంగారంతో చేసినప్పుడు దాన్ని సరిగ్గా గమనించకపోవడం నా తప్పేగా బాబు. ఇది తీసుకో, తీసుకో బాబు.
వద్దు మావయ్య, చెప్పేది వినండి, వద్దు.
తీసుకోకపోతే నాకు మనశ్శాంతి ఉండదు. తీసుకో.
మా.
చిటితల్లి.